ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే మిగతా శాఖలలో ఏదైతే అలవి కాని హామీలు ఏదైతే చేసిందో అదేవిధంగా ఆర్టీసీ కార్మికులను కూడా మోసం చేసిన సందర్భం ఇవాళ తెలియజేయదలుచుకున్నాం. ఎప్పుడైనా సరే ఆర్టీసీ బస్సు ఒకటి నడుస్తుంటే మినిమం ఒక బస్సుకు ఆరుగురు స్టాఫ్ ఉంటారు. ఇవాళ అన్నీ ప్రైవేట్కి చేయడం వల్ల ఆ స్టాఫ్ అంతా ముందు ముందు ఇప్పుడున్న స్టాఫ్ అంతా కొన్ని రోజుల తర్వాత బస్సులు పెరగడం వల్ల రిక్రూట్ చెయ్యని పరిస్థితి ఉంటుంది. ఒక పక్కనేమో మేము మూడు వేల మూడు వందల యాభై పోస్టులు ఇస్తున్నామని చెప్పి ఆ రోజు అయితే క్యాబినెట్లో తీర్మానం చేసిర్రో ఆ రోజు మాత్రం సంబరాలు చేసుకోమని చెప్పిర్రు. ఇవాళనేమో దొంగచాటుగా వెనక నుంచి ఐదారు డిపోలను ప్రైవేటీకరణకు వెళ్తున్నారు. యాక్చువల్గా ఏదైతే బస్సులు ఎక్కడి నుంచి అయిందా లీజుకు తీసుకుంటే ఒక డ్రైవర్ను పెట్టుకుంటారు తప్ప, కానీ వీళ్ళు చేస్తున్న పద్ధతి ఏంటంటే దాన్ని మెయింటెనెన్స్ తోటి సహా మెకానిక్ కావచ్చు, ముందు ముందు టీమ్స్ ఏర్పాటు చేసి కండక్టర్ పోస్టులు కూడా తీసేసే ఆలోచనలో ఉన్నారు. ఈ విధంగా డిపోలు ముందుగా వాళ్ళకి ఇవ్వడం, తర్వాత వాటికి సంబంధించిన ఏదైతే ల్యాండ్స్ ఉన్నాయో వాటిని కూడా ప్రైవేట్ పరంగా అమ్మేయాలనే ఒక దూరపు దురాలోచనతోటి మాత్రమే ఈ విధంగా చేస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా ఆర్టీసీ కార్మికులు అందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పక్షాన ఉండి ఖచ్చితంగా వాళ్ళ తరఫు నుంచి కూడా పోటీ చే మనం సపోర్ట్ చేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్య చాలామంది ఈ ఆర్టీసీ కార్మిక నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే యాక్టివ్ ఉండరో వాళ్ళందరి మీద రకరకాల కేసులు పెట్టుకుంటూ సస్పెన్షన్లు చేస్తున్నారు. ఈ విషయంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ కూడా పక్షాన ఉంటాం. ఖచ్చితంగా త్వరలోనే వాళ్ళని పిలుస్తాం, వాళ్ళతోటి మాట్లాడతాం. వాళ్ళ తరఫు నుంచి తెలంగాణ ప్రజానికం అంతా కూడా వాళ్ళ ఎంబడ ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఆర్టీసీ ఏదైతే మెకానిక్లు ఉంటారో గ్రామాల్లో చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, అటువంటి వాళ్లకు ఉపాధి కోల్పోయేటట్టు చేస్తున్నారు. ఇప్పటికే ఆటో కార్మికులను కూడా పొట్టనగొట్టినటువంటి ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రైవేటీకరణ దిశగా వెళ్తుందని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇట్లాంటి అంశాల విషయంలో మనందరం కూడా ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా సంసిద్ధులు కావాలని దానికి బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి కూడా ఖచ్చితంగా మా మద్దతు ఉంటుందని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
అజయ్ గారు, ఓన్లీ మెయింటెనెన్స్.